Shiva గారు, ఎన్టీఆర్ గారు అంటేనే డైలాగ్స్కి చాలా ఫేమస్. ఆయన నోట్లోంచి వచ్చే ప్రతి మాట ఎంత డిక్షన్తో ఉంటుంది, ఎంత స్ట్రైట్గా కాన్ఫిడెంట్గా ఆయన చెప్తారు అనేది మనందరికీ తెలుసు. మీరు ఆయనకి బృందావనం సినిమాకి రైటర్గా కూడా వర్క్ చేశారన్న విషయం తెలిసిందే. సో ఇప్పుడు యాజ్ ఎ డైరెక్టర్గా ఎన్టీఆర్ గారితో మీరు అనుకున్న భావాలు ఆయనతో చెప్పించాలనుకున్నప్పుడు, ఆయనకంటూ డైలాగ్ రాసేటప్పుడు మీరు ఏమన్నా కొంచెం కష్టపడాల్సి వచ్చిందా? ఇంకా బాగా రాయాలి, ఇంకా ఇంత ఇలా ఇంపాక్ట్ పెంచాలి.
అంటే రైటర్గా ఉన్నప్పుడు చిన్న కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉండేవి. అంటే మా డైరెక్టర్కి ఎంత కావాలో అంతవరకు రాయాలి. సో ఇప్పుడు డైరెక్టర్ని అయ్యాను కాబట్టి అంటే ఒక స్వార్థం ఉంటుంది, మొత్తం వాడేద్దామని. అండ్ ఎమోషన్ ఎంత స్ట్రెంగ్త్ తెలుసు నాకు, how expressive he is అనేది. అంటే చిన్న ఎమోషన్ కూడా చాలా ఎక్స్ప్రెసివ్గా చెప్పగలరు. సో కొంచెం హార్డ్ కోర్ ఎమోషన్స్ రాయాలి అదంతా బయటకు రావాలంటే. సో అలాంటి ప్లాట్ఫామ్ దొరికింది నాకు.
ఓకే.
అంటే నేనే రైటర్, అంటే నేనే డైరెక్టర్ అవటం వల్ల ఈ కథకి. అండ్ ఈయన Mohanlal గారు, Samantha, Nithya Menen, ఈ నలుగురు ఉంటే నాకు సినిమా అయిపోయింది. అంటే ఫైనెస్ట్ యాక్టర్స్ నా కథలో ఉన్నారు, ఎంతకంటే డ్రీమ్ ఏముంది.
ఆయన కన్న ఒక కళ, అందులో మేము అందరూ భాగస్వాములు అవడం అది ఆనందం.
రైట్. ఈ సినిమా తెలుగులో చాలా పెద్ద హిట్, ఇతర లాంగ్వేజెస్లో కూడా రిలీజ్ అయింది. సో అక్కడ ఎలా ఉంది అండ్ రెస్పాన్స్ ఏంటి ఆడియన్స్ది?
అంటే ఓన్లీ మలయాళం అండి, Telugu and Malayalam, because Mohanlal గారు ఉన్నారు, సూపర్ స్టార్.
Okay okay.
అంటే నాకు ఫస్ట్ డే నాకు ఆయన ఫోన్ చేసినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, జనరల్గా నేను డబ్బింగ్ సినిమా అనుకున్నాను, నేను ఇది డబ్ ఫిల్మే, అంటే టూ లాంగ్వేజ్ నేను షూట్ చేయలేదు. బట్ ఈ సెడ్ అంటే వాళ్ళు స్ట్రైట్ ఫిల్మ్ లాగా ఫీల్ అవుతున్నారని, స్ట్రైట్ మలయాళం ఫిల్మ్ లాగా ఆ Mohanlal గారి కొత్త సినిమా ఎట్లా రిలీజ్ అవుతుందో అలా వచ్చినాయి ఓపెనింగ్స్. అంటే వాళ్ళకి కూడా ఏంటంటే Mohanlal గారు అంటే ఆ అపీరెన్స్, ఆ గెటప్ కొత్తగా ఉంది వాళ్ళకి. సో ఒక ఓల్డ్ క్యారెక్టరు అంత ఇంటెన్స్గా that setup, ఆ స్పాన్ అది కొత్తగా ఉంది వాళ్ళకి.
Right.
So Mohanlal గారు నాకు ఫోన్ చేసి హాఫ్ అన్ అవర్ మాట్లాడారు, ఇది రియాక్షన్ మీకు అర్థం అవ్వాలి ఇది ఇక్కడ అని. దట్టు ఎక్కడో Mohanlal గారికి ఈయనకి చాలా సిమిలారిటీస్ ఉంటాయి నాకు, మరి ఎందుకో తెలియదు నాకు.
కాదండి, సినిమా చూస్తే నిజంగానే వీళ్ళిద్దరూ రియల్ పోలికలు అంటారు చూసారా,
పెద్దనాన్న, యా, అది
అదే తండ్రి
చాలా పోలికలుగా
ఉంది.
కొడుకులేమో అని అది చాలామంది అన్నారు, చిన్న తండ్రి కొడుకులేమోనని.
ఉన్నాయి ఇద్దరికి నిజంగా. అవును.
అంటే ఎక్కడో వాళ్ళు అలాగే ఫీల్ అయ్యారు, చిన్న అక్కడ వాళ్ళు కూడా. సో ఆ కెమిస్ట్రీ జనరల్గా హీరోయిన్ మధ్య ఉంటుంది, కానీ Mohanlal గారి మధ్య ఈయన మధ్యలో అలా కుదరటం అనేది that's a beauty.
జిహెచ్ఎంసీలో యూడీసీగా పనిచేస్తున్నాను. కానీ ఈ మధ్య ఓ హాస్పిటల్ పర్మిషన్ కోసం కొందరు ఆఫీస్కి వచ్చారు. ఏమాత్రం సేఫ్టీ మెజర్స్ లేకుండా ఉన్నాయి. రేపు సాయంత్రం కల్లా సంతకం పెట్టకపోతే ఊహించని దారుణం జరుగుద్దని భయపెడుతున్నారు.
అనుకోకుండా ఈరోజు కలిసాం. పొరపాటున రేపు ఎల్లుండో కలుసుంటే ఏం జరుగుండేది?
సంతకం పెట్టేవాడిని కాదు సార్. రేపు ఉదయం ఆఫీసుకు బయలుదేరిన తర్వాత దారిలో సూసైడ్ చేసుకుని చచ్చిపోయేవాడిని.
ఇంత బ్యూటిఫుల్ సెట్స్ వర్క్ ఇదంతా కూడా ఎలా జరిగింది శివ గారు అండ్ ఎన్టీఆర్ గారు?
అంటే ప్రకాష్ గారు అంటే సెట్ చెప్పినప్పుడు, అంటే కథ విన్నప్పుడు ఆయన ఫీల్ అయ్యారు. అంటే ఎన్టీఆర్ గారు, Mohanlal గారు జైంట్స్, అంటే వాళ్ళ క్యారెక్టరేషన్ కూడా అలాగే ఉన్నాయి సినిమాలో. సో వాళ్ళకంటే పెద్దదేమో Janatha Garage అనే ఒక మాట అన్నప్పుడు టక్కన తగిలింది అతనికి. సో దానికి ఒక క్యారెక్టర్, అంటే వాళ్ళకి ఎలా రాసామో క్యారెక్టర్స్, సో Janatha Garage కూడా ఒక క్యారెక్టర్ డిజైన్ చేయాలని. సో అందుకే ఇంత పెద్ద సెట్ కానీ, వాడిన కలర్స్ కానీ, అంటే బ్యాక్ యార్డ్కి ఒక క్యారెక్టరు, మండువాకి ఒక క్యారెక్టరు, గ్యారేజ్కి ఒక క్యారెక్టరు. సో అంటే అమేజింగ్ వర్క్ అండి బై ప్రకాష్ గారు.
So about the production values of this film, Tarak గారు ఏమంటారు?
అంటే it's the belief they had on the story called Janatha Garage, and I'm sure Mythri Movies is here to stay for a long time.
Yeah.
And very focused producers. జనరల్గా అంత ఫోకస్ ఉన్నప్పుడు చాలా సీరియస్గా ఉండడం జరుగుతుంది. <laughs> But they very fun loving. అంటే కనిపించరు అసలు, చాలామంది కనిపించరు. చాలాసార్లు Samantha కానీ నిత్య ఆల్సో ఒకసారి ఆవిడ కూడా ఆయన ఎవరు ఆయన ఎవరు అంటే ఆయన హీస్ the producer.
అడిగాను ఆయన ఎవరు? He's a producer.
ఓహో, మరి ఆయన ఎవరు? ఆయన కూడా ప్రొడ్యూసర్. మరి ఆయన కూడా ప్రొడ్యూసర్. సో వాళ్ళు ముగ్గురు ఉంటారు వాళ్ళు. సో బేసిక్గా అంటే being the lead characters of the film వాళ్ళు కూడా తెలియలేదు అంటే వాళ్ళు ఎక్కువ ముందుకు రారండి. సో వాళ్ళు సరదాగా హ్యాపీగా వాళ్ళ దగ్గర కూర్చొని ఆడంబరాలు ఏమీ లేకుండా very very focused businessmen, but అలాగే very fun loving people like all of us, very soft in nature.
ఆడంబరాలు లాంటివి ఏవి పోకుండా.
And so ఇన్ని కలగలుపున్న ప్రొడ్యూసర్స్ వాళ్ళు. So and I think Janatha Garage ఈరోజు ఇంత మ్యాసివ్గా టర్న్అవుట్ అవ్వడానికి మేమందరం ముందుకి కనబడుతున్నాం, బట్ కనబడని మా అందరికీ push was Mythri Movie Makers.
Mythri Movie Makers.
ప్రణామం ప్రణామం ప్రణామం, ప్రభాత సూర్యుడికి ప్రణామం. ప్రణామం ప్రణామం ప్రణామం, సమస్త ప్రకృతికి ప్రణామం.
ఓం ధీరా నా నా ధీరా ధీరా నా.
మీకు మూవీ చూసినప్పుడు Janatha Garage it's not just NTR గారు, Mohanlal గారు, వెనకాల ఉన్న 7 క్యారెక్టర్స్ కూడా they are very important. ప్యారలల్గా ఈ రోల్స్తో equally they played role. So వాళ్ళని చూసినప్పుడు యాజ్ అ వ్యూవర్ మీకు ఎలా అనిపించింది?
నేను ఇంకా ఫిల్మ్ చూడలేదు, ఈ రోజు చూస్తున్నాను.
Very bad.
ఈ రోజు చూస్తున్నాను.
చూస్తున్నారు కాబట్టి ఓకే.
ఈ రోజే వచ్చాను హైదరాబాద్కి, మార్నింగ్
అయ్యో
బ్యాడ్ అవసరం లేదు, ఎందుకంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత ఫేస్బుక్స్లో చూసినా, ట్విట్టర్స్లో చూసినా, యూట్యూబ్లో, ఎక్కడ సోషల్ మీడియాలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పాయింట్ నచ్చిందని చెప్పారు.
వచ్చాను.
అవన్నీ కలిపి చూస్తే Janatha Garage సినిమా కనిపించేస్తుంది మనకి.
అవును,
సీరియస్గా మీకు ఎలా అనిపించింది సోషల్ మీడియాలో అంత హ్యూజ్ రెస్పాన్స్, మీరు మాట్లాడే ప్రతి డైలాగ్ కానీ, ఎవ్రీథింగ్, సీన్స్ కానివ్వండి, స్పెషల్గా గవర్నమెంట్ ఆఫీస్ సీన్ గురించి కూడా ఫేస్బుక్లో ఒక పెట్టారు సార్, ఒక కామెంట్స్ పెట్టారు అందరూ.
రెస్పాన్స్.
నిజంగానే మేము అంతా కుటుంబంలా ఫీల్ అవ్వాలి ఇక నుంచి, ఇన్నాళ్ళు మాకు ఆలోచన రాలేదు, మీరు చూసారో లేదో నాకు తెలియదు.
ఎగ్జాక్ట్లీ అదే పనిలో
సో మీకు ఎలా అనిపించింది రెస్పాన్స్ చూస్తే?
శివగారి సినిమాలో డైలాగులు ఉండవు, మాటలు ఉంటాయి, మంచి మాటలు అవి మనం మాట్లాడుకునేలాగా ఉంటుంది. మనం అందరం ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నామో ఎఫర్ట్లెస్గా ఉంటుంది అది. అందుకే బహుశా అలా అంత ఎఫర్ట్లెస్గా ఉంటాయి కాబట్టి they create a bigger impact on us. గట్టిగా అరిచి చెప్పకుండా నెమ్మదిగా మాట్లాడుతున్నా కూడా ఒక్కొక్కసారి పెద్ద ఇంపాక్టే పడుతుంది మనకి. The experience of Janatha Garage post release is something which I will never forget, which I will always cherish.
నేను ఆనంద్. ఈ భూమన్నా ఈ భూమి మీద ఏ సృష్టి అన్నా నాకు చాలా ఇష్టం. చెట్లు, మొక్కలు, గాలి, నీరు, వాటిని కాపాడుకోవటమే నా పని కూడా. It's a joggers park. 213 చెట్లు ముంబైకి చాలా ఆక్సిజన్ సప్లై చేస్తుంది.
నేను ఆడియో ఫంక్షన్లో కమిట్ అయ్యాను, the greatest music lover అని అర్థం చెప్పేసి.
<laughs>
ఓ రెండు లైన్లు ఏమైనా పాడితే బాగుంటుంది.
I wish I can. ఏమని పాడను? నాకు పాటలు ఇప్పుడు నేను పాటలు ఎక్కడ పాడతానండి? ఇప్పుడు మనం సినిమాలో పాటలు మీరు పాట
సంతోషంలో ఏమైనా ఆనంద్ గారు
ఈవెన్
మీరు నాకంటే అద్భుతమైన సింగర్ అండి
ఆనందంగా ఏమైనా పాడతారేమో అని,
ఆవిడ కూడా
తనున్న.
ఇద్దరు కలిసి పాడినా మేము చాలా హ్యాపీగా ఫీల్.
ఇద్దరం కలిసి పాడలేమండి.
అందుకని మీరు ఒక్కరే పాడండి.
సారీ, నాకు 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 కొంచెం సిగ్గుగా ఉంటుందండి అలా. నేను అంటే శాస్త్రి గారు దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకండి. మీకు తెలుసు నేను I'm bathroom singer అండి. నన్ను వీళ్ళందరూ కలిసి ప్రొఫెషనల్ సింగర్.
ఆయనకి మనమంతా జీన్స్ ప్యాంట్ రుషులు బ్యాక్ ప్యాక్ అని మీరు పడాలి.
మీరు
నాకు అది నచ్చదండి. నాకు మనమంతా జీన్స్ ప్యాంట్, ఇది మనం ఇదే మనం, క్షణాల్ని జీవితంగా మార్చే గుణం, ఇదే ధనం ఈ ఇంధనం, రానున్న రేపు వైపు నడిపే బలం.
That is my,
Wow.
Over
Thank you sir, you made
నాకు బాగా
to Nithya,
my day.
నచ్చే లైన్స్ ఆ రెండు.
Thank you sir, you made my day.
over to Nithya.
Thank you.
అయిపోయిందిగా, we sang together.
అయిపోయింది. తను హమ్ చేస్తారు, హమ్ చేస్తారు ఆవిడ. మీకు మీరు రేపు పొద్దున మీరు ఇంటర్వ్యూలో చూస్తే ఆవిడ అద్భుతంగా హమ్ చేశారు.
చేసేసా.
ఆవిడ అలా హమ్ చేశారు కాబట్టి, వెనకాల అలా సపోర్ట్గా నిలిచారు కాబట్టి హమ్మింగ్లో ఆవిడ.
బ్యాక్గ్రౌండ్ మా
నిజంగా ఇద్దరు కూడా ఇండిపెండెంట్గా ఫిల్మ్స్లో పాడిన వాళ్ళు.
She
Yes, that's
latest Fabulous singer.
a fabulous singer. అన్ని పాటలు ఆవిడ పాడింది.
అవును. అండ్ ఎన్టీఆర్ గారు ఫైనలీ ఆడియన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు అబౌట్?
ఫైనల్లీ Janatha Garage అని మేము ఎంతో ఇష్టపడి కష్టపడి తీసిన సినిమాని మీ అందరూ కూడా మీ ఇష్టంగా మార్చుకున్నందుకు, ఈ వినాయక చవితి ఏ విఘ్నాలు లేకుండా మాకు ఈ పండగ కానుకగా మాకు ఈ చిత్రాన్ని మీ అందరూ అందించారు. తిరిగి మీ ఇంట్లో ఏ విఘ్నాలు లేకుండా ఈ రోజంతా, ఈ సంవత్సరం అంతా, మీ జీవితం అంతా సస్యశ్యామలంగా ఉండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటూ, ఇంకొకసారి మాకు అద్భుతమైనటువంటి విజయాన్ని మాకు అందించినందుకు మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటూ, ప్లీజ్ don't encourage piracy. మీ దగ్గరలో ఉండే థియేటర్లోనే ఈ సినిమాని చూసి మా కష్టాన్ని మీరు ఎంజాయ్ చేస్తారు అని ఇంకోసారి మీ అందరిని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
A very very happy Vinayaka Chaturthi to all viewers.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. Thank you.
So అందరూ కూడా ఈ వినాయక చవితి సందర్భంగా మట్టి వినాయకుడిని పూజించి మన పర్యావరణానికి తోడ్పడతారని ఆశిస్తూ, సో ఈ జై హో Janatha Garage మూలకంగా ఒక వారం రోజుల ముందుగానే మాకు పండగ వాతావరణం క్రియేట్ చేసినందుకు ఉభయ రాష్ట్రాల తెలుగు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much.
Janatha గ్యారేజ్ని ఎంత గొప్ప విజయం చేసిన తెలుగు ప్రేక్షకులందరికీ చాలా స్పెషల్ thanks. ఈ వినాయక చవితి మీ ఇంట్లో ఎంతో ఆనందం నింపాలి. Thank you very much.
Happy Vinayaka Chavithi
Thank you,
Thank you.
and thank you so much.
thank you, thank you, thank you,
ఇలాంటి మంచి సినిమాలు ఇంకా చాలా చాలా తీయాలి మీరు. Thank you.
thank you very much. Thank you.